జోహారి విండో అనేది పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో మనస్తత్వ శాస్త్రవేత్తలైన జోసెఫ్ లఫ్ట్ మరియు హ్యారీ ఇంగమ్ చేత అభివృద్ధి చేయబడిన ఒక దృశ్య నమూనా. వారి పేర్లలోని మొదటి అక్షరాల నుండి జోహారి అనే పేరు వచ్చింది. జోహారి విండో మన స్వీయ అవగాహనను మెరుగుపరచడంలో ఎంతో ఉపయోగపడుతుంది. ఇది నాలుగు భాగాలుగా ఉంటుంది: బహిరంగ ప్రాంతం, గుడ్డి ప్రదేశం, దాచిన ప్రాంతం, తెలియని ప్రాంతం. బహిరంగ ప్రాంతం అంటే మనకు మరియు ఇతరులకు తెలిసిన మన లక్షణాలు. ఇవి పంచుకోవడం ద్వారా సంబంధాలు బలపడతాయి. గుడ్డి ప్రదేశం అంటే ఇతరులు మన గురించి గమనించే కాని మనకు తెలియని విషయాలు. వీటిని ఫీడ్బ్యాక్ ద్వారా తెలుసుకోవచ్చు. దాచిన ప్రాంతం అంటే మనకు మాత్రమే తెలిసిన వ్యక్తిగత విషయాలు. వీటిని పంచుకోవడం ద్వారా నమ్మకం పెరుగుతుంది. తెలియని ప్రాంతం అంటే మనకు కూడా తెలియని, ఇతరులకు కూడా తెలియని మన సామర్థ్యాలు. ఈ శక్తివంతమైన నమూనాను ఉపయోగించి మీరు మిమ్మల్ని ఎలా చూసుకుంటారో, ఇతరులు మిమ్మల్ని ఎలా చూస్తారో స్పష్టంగా అర్థం చేసుకుని, మీ స్వీయావగాహనను తదుపరి స్థాయికి తీసుకెళ్లవచ్చు.